Hello everyone, welcome back to Rudra Developers. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల. చాలా తిరుగుతూ ఉంటారు, చాలా ఖర్చు కూడా పెడుతూ ఉంటారు ఇల్లుల గురించి తిరుక్కుంటాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకు ఏ ఏ ఏరియాలో హౌజెస్ సేల్కి ఉన్నాయో నేను మీకు మా ఈ రుద్ర డెవలపర్స్ యూట్యూబ్ ఛానల్ వల్ల మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి 244 గజాల స్థలంలో ఈస్ట్ ఫేసింగ్లో అవైలబుల్గా ఉంది. ఇప్పుడు మనం మొత్తం కూడా పార్కింగ్ ఏరియా చూస్తున్నాము. ఆల్మోస్ట్ ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోయి ఉన్నదండి, విత్ లిఫ్ట్ కూడా ఉన్నది. ఒకసారి మనం పైకి వెళ్దాం. మీరు ఒకవేళ మీ పాత హౌస్ ఏదైనా అమ్మాలి అని అనుకుంటే ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మా ఛానల్లో ప్రమోషన్ అయితే చేయించి పెడతాం మేము మీకు. ఇది లిఫ్ట్ సౌకర్యం చూసుకోవచ్చు మనం, విత్ లిఫ్ట్. లిఫ్ట్ ఇంకా ఫిట్టింగ్ కాలేదు. ఇది ఫస్ట్ ఫ్లోర్. యూపీవీసీ విండోస్ చూసుకోవచ్చు మనము. టేక్తో అండి మెయిన్ డోర్. ఒకసారి మనం లోపలికి వెళ్దాం. అదేవిధంగా ఖాళీ స్థలం ఉండి మీరు ఏదైనా హౌస్ నిర్మించాలి అని అనుకుంటే మాకు ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మేము మీకు ఆర్కిటెక్ట్ డిజైన్లతోటి మంచి అద్భుతమైన నిర్మాణం చేపించైతే పెట్టడం అయితే జరుగుతుంది. ఈ ఒక్కసారి ఈ ప్రాపర్టీ గురించి ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు ఇస్తాను. ఒక్కసారి ఈ వీడియో చూసేవాళ్ళు ఒక వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు నేను మీకు అందిస్తాను. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 244 గజాల స్థలం ఈస్ట్ ఫేసింగ్లో, ఇంటి ముంగట రోడ్ వచ్చేసి 33 ఫీట్ల రోడ్ ఉంటుంది. ఇది మొత్తం 6500 SFT అయితే ఉంటుందండి. బోర్ కూడా 210 ఫీట్ల వరకే వాటర్ అయితే వచ్చి రావడం అయితే జరిగింది. 650 ఫీట్ల వరకు అయితే బోర్ అయితే వేయడం అయితే జరిగిందండి. 4 కారు పార్కింగ్లు పట్టేంత సైజు ఉంది. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 40 x 60 ఉంటుంది. ఇది స్టిల్ ప్లస్ 4 ఫ్లోర్స్ ఉన్నాయండి. మొత్తం కూడా 4 ఫ్లోర్లు ఉన్నాయి ఇంటికి. దీని ఏరియా వచ్చేసి మీకు ECIL Radhika theatre idea ఉందండి. అక్కడి నుంచి ఇది దమ్మాయిగూడ వెళ్ళే మార్గంలో ఈ ప్రాపర్టీ అయితే అవైలబుల్గా ఉన్నది. ఈచ్ ఒక ఫ్లోర్ వచ్చేసి 3 బెడ్రూమ్లు ఉంటాయండి. ఇక్కడ స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, డీమార్ట్ పక్కకే ఉంటుంది. ఇది మొత్తం కూడా ORR కూడా Shamirpet ORR, Keesara ORR, Ghatkesar ORR ఇక్కడ నుంచి చాలా తక్కువ దూరమే ఉంటుంది.
మీరు ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్వాలిటీలో మాత్రం ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు వీళ్ళు. చాలా చక్కని క్వాలిటీ తోటి చాలా బాగా నిర్మాణం అయితే చేశారు. చాలా బాగుంది హౌస్ వచ్చేసి. మీరు ఒకవేళ ఇది చూస్తే ఇట్లా కొనే వరకు వదిలిపెట్టరు, అంత బాగుంది. కానీ బడ్జెట్ కూడా కొంచెం చూసుకోవాలి. ఇది 3,50,00,000 రూపాయలు ఈ మొత్తం ఈ ఇంటి ధర అండి. 244 గజాల స్థలంలో స్టిల్ ప్లస్ 4 ఫ్లోర్స్ వేసే ఉన్నారు. ఇది plot dimension 40 x 60, east facing house అండి. కాంప్రమైజ్ అయితే ఎక్కడా కాలేదు, చాలా బాగా నిర్మాణం అయితే చేశారు. మొత్తం రివర్స్ శాండ్ తోటి చాలా బాగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం అయితే జరిగింది. 3,50,00,000. దమ్మాయి కూడా వెళ్ళే మార్గంలో ఈ ప్రాపర్టీ అయితే అవైలబుల్గా ఉంటుంది. మీరు ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మొత్తం కూడా ఇల్లు అన్నీ కూడా అయిపోయి ఉన్నాయి, చూసుకో.